హాయ్ అండి, అందరికీ తెలుసు కదా కోడిగుడ్డు కేకు. కోడిగుడ్డు కేక్ చాలా ఈజీగా తయారు చేయొచ్చండి. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సిన గోధుమ పిండి అండి. గోధుమ పిండి జల్లించేయాలి బాగా మెత్తగానే. సో జల్లించుకుని నేను పక్కన పెట్టుకున్నాను. మూడు కోడిగుడ్లు తీసుకున్నాను అండ్ చక్కెర తీసుకున్నాను. చక్కెర మిక్ మిక్సీలో పట్టించేయాలి మెత్తగానే. మూడు కోడిగుడ్లు, రెండు నాటు కోడిగుడ్లు, మామూలు కోడిగుడ్డు. అంటే మీ దగ్గర నాటు కోడిగుడ్డు లేకపోతే మామూలు కోడిగుడ్డు అన్న వేయచ్చండి, హెల్త్కి మంచిదని నేను నాటు కోడిగుడ్లు వేస్తున్నాను. సో చాలామంది నాటు కోడిగుడ్లు తినలేని వాళ్ళు మామూలు కోడిగుడ్లు వేయండి. అదేంటంటే కార్న్ఫ్లోర్ తెలుసు కదా, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అండి. నేను నాటుగుడ్లు కూడా వేసాను. యాక్చువల్గా అవి బాగానే ఒక నొరగొచ్చేలాగా మనం కలుపుతూ మిక్స్ చేయాలండి. టైం కూడా పడుద్ది మనకి. ఏంటంటే ఒక పావు గంట దాకా ఇరవై నిమిషాలు పడుద్ది. జల్లించిన పిండి ఉందిగా చూస్తున్నారు కదా, బాగా మనకి ఒక నొరగ మాదిరిగా వచ్చేయాలండి. బాగా మెత్తగా బాగా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కోడిగుడ్డు సోనా బాగా ఒక నొరగగా ఒక లేయర్లా తయారవ్వాలండి. అది బాగా తిప్పుతూ ఉండాలి మనం. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్నట్టుంటే మీరు స్వీ కోడిగుడ్డు కేకు ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. ఎగ్ ఒకవేళ తినలేని వాళ్ళు మామూలుగా చేయొచ్చు, మామూలుగా చేసుకోండి. గోధుమ పిండి అయితే ఎక్కువ ఉండాలి. సో చూస్తున్నారు కదా, కార్న్ఫ్లోరు టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ చూపించాను కదా, two spoons cornflour, sorry sorry అండి, గోధుమ పిండి గోధుమ పిండి వేస్తున్నాను. టూ స్పూన్స్ గోధుమ పిండి అంటే వేస్తూ ఉండి తిప్పుతూ ఉండాలండి. అలా అయితే ఉండలు కట్టకుండా ఉంటుంది, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి. గోధుమ పిండి చూపించాను కదా, అది నేను కొంచెం కొంచెం వేస్తానండి. రెండు స్పూన్లు గోధుమ పిండి వేసాను. మీరే చూస్తున్నారు కదా, ఇలా వేస్తూ ఉండాలండి. ఇలా వేయడం వల్ల మనకి ఒకేసారి ఉండలు కట్టుకోకుండా ఉంటుందండి. ఎక్కువ వేస్తే ఉండలు కట్టేస్తుందండి, ఉండలు కట్టే అవకాశం ఉంది. సో అందుకనే తక్కువ తక్కువ వేసుకుంటూ ఉండాలి. అవి బాగా మనం గరిటతో తిప్పి, ఇది కార్న్ఫ్లోర్ అండి, చూస్తున్నారు కదా, వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను. ఇంకొక వన్ వన్ స్పూన్ ఉందంటే టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కదా, వన్ స్పూనే కార్న్ఫ్లోర్ వేసాను. ఇంకొక స్పూన్ కూడా వేసేసాను. చూస్తున్నారు కదా, అర స్పూన్ వేసాను. సో ఇది చూస్తున్నారు కదా, తినే సోడా అంటారు, అదొక అర స్పూన్ వేసానండి. ఇవి బాగా మనం తిప్పాలి గరిటతోనండి బాగా. చూస్తున్నారు కదా, ఒక లేయర్ కింద ఉంది, అదంతా తిప్పుతూ ఉండాలి మనకి. అదంతా కూడా మిక్స్ అవ్వాలండి, మిక్సింగ్ అవ్వాలండి బాగానే. చూస్తున్నారు కదా, బాగా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. టూ స్పూన్స్ చక్కెర పొడి ఉంటుంది కదా, చక్కెర బాగా మిక్సీలో పేస్ట్గా పట్టేసిన పొడి ఉంది కదండి, అది వేస్తున్నాను. మీరే చూస్తున్నారు కదా లైవ్లో, చాలా బాగుంటుందండి ఇలా తయారు చేసుకోవడం వల్ల. మీకు టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, వెన్నపూస ఉంటే వెన్నపూస కూడా వేయచ్చు. అండ్ ఆయిల్ వేస్తున్నాను నేనైతే, నా దగ్గర ఆయిల్ ఉందని ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేయడం వల్ల కూడా చాలా బాగా వస్తుందండి. అదే మన దగ్గర ఉన్న వెన్నపూస వేస్తే వెన్నపూస ఎక్కువ వేసుకోకూడదండి, వన్ స్పూన్ అయితే సరిపోద్దండి. చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు గరిటతో తిప్పుతూ ఉండాలి. అదే ఒక ఇప్పుడు పాలు వేస్తున్నానండి. చిక్కటి పాలు ఉంటాయి కదా, అవి పాలు మటుకు వేస్తున్నాను. అర గ్లాస్ అర గ్లాస్ అలా మూడు మూడు గ్లాసులు వేస్తానండి. ఒక గ్లాస్ వేసాను. చూస్తున్నారు కదా, బాగా చిక్కగా ఉండాలి పాలు. మరి ఇంకో అర గ్లాస్ వేసానండి.
బాగా తిప్పుతూ ఉన్నాను చూస్తున్నారు కదా, బాగా ఒక పేస్ట్లా తిప్పుతూ ఉండాలి. బాగా తిప్పడం మూలంగా మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఉండుండల కింద లేకుండా ఉంటుంది. అలా ఉండుండల కింద ఉంటే మనకి టేస్ట్ అన్నది అంత విపరీతంగా ఉండదు. అంటే మనకి బాగా మిక్స్ అవుతేనే కదండి. ఇంకో అర స్పూన్ అర గ్లాస్ పాలు వేసాను. మూడు గ్లాసులు మూడు అర గ్లాసులు పాలు వేసానండి చిన్న గ్లాసులతోని. బాగా చూస్తున్నారు కదా, మనకి ఒక గట్టితో అలా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. బాగా పేస్ట్ కింద బాగా మెత్తగా, అంటే ఒక ఉండలు కట్టకుండా ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కోడిగుడ్డు కేకు మధ్యలో మనకి ఉండలు తగులుతాయండి, తగలవు కదండి. అందుకని ఉండలు అన్నది తగలకుండా బాగా మెత్తగా ఒక పేస్ట్ లాగా అలా తిప్పుతూ ఉండాలి. బాగా తిప్పాలండి మొత్తం పేస్ట్ లాగా. చూస్తున్నారు కదా, ఒక టైం పట్టేస్తుంది మనకి, ఒక ఇరవై నిమిషాల దాకా పడుద్ది. అలా తిప్పడం మూలంగా బాగా తిప్పుతూ ఉండాలి. గట్టి పెట్టండి, చాలా టైం అయితే పడుతుంది మనకి. ఎందుకంటే అలా తిప్పడం మూలంగా మనకి దాంట్లో ఉండలు కట్టకుండా అండ్ క్రిస్పీగా కరకరలాడుతుంది కేకు, భలే టేస్ట్గా ఉంటుంది. ఇలా తిప్పడం మూలంగా మనం తిప్పకుండా అలా వేసామంటే ఉండలు ఉండల కింద ఉండి మనకి టేస్ట్ అనిపించదు కేకు. చూస్తున్నారు కదా, ఇలాగ ఒక గట్టితో తిప్పుతూ ఉండాలి. ఒక పది నిమిషాలు, ఒక పదిహేను నిమిషాలు అలా గట్టితో నాన్ స్టాప్గా తిప్పుతూ ఉండాలండి. బాగానే తిప్పడం మూలంగా నాలుగు మూలలకి వెళ్ళి ఆ గరిటె ఉండల కింద లేకుండా సాఫ్ట్గా ఉంటుందండి కేకు. చాలా అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఎప్పుడు మీరు ట్రై చేయలేదేమో, ఇలా ట్రై చేయండి. సేమ్ మనకి ఒక బేకరీలో కొనుక్కుంటాం కదండి కేకు, అలాగే ఉంటుందండి, అంతే టేస్ట్ ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఇలాగ చేస్తూ ఉండండి. చాలా తీయగా భలే ఉంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా మిస్ కాకుండా చే చూడండి దయచేసి. ఇలా ట్రై చేయడం వల్ల మనకి ఎంతో బాగుంటుందండి కేకు. మనం బయట బేకరీలో కొనుక్కుంటూ ఉంటాం వందలు పెట్టి, అలా కాకుండా మనం ఇంట్లో చాలా తక్కువ తక్కువ ఐటమ్స్తో కేక్ తయారు చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో మన పిల్లల బర్త్డేస్ అయినా కూడా, పెద్దవాళ్ళ బర్త్డేస్ అయినా కూడా ఇలా తయారు చేసిన కేకు మన ఇంట్లోనే కట్ చేయొచ్చండి. బయట బేకరీ దగ్గర కూడా కొనక్కర్లేదు. మనం టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మనకి సేవ్ అవుతుందండి ఇలా చేసుకోవడం వల్ల. దీంట్లో మనం బాదం పప్పు, పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు. ఏంటంటే మనం పిల్లలకి కేకు తయారు చేసినప్పుడు వేసుకుంటే వాళ్ళు బాగా మధ్య మధ్యలో ఎలా తగిలితే బాగుంటుందండి. నేనైతే ఏమీ వేయలేదు, బాదం పప్పు పిస్తా పప్పు కూడా ఏమీ వేయలేదు. పిల్లలు తిన్న వాళ్ళు అయితే ఇష్టంగా తింటే బాగుంటుందండి. అలాంటి వాళ్ళు బాదం పప్పు పిస్తా పప్పు వేసుకోవచ్చండి. నేనైతే స్పూన్స్ మళ్ళీ చక్కెర వేస్తున్నాను సరిపోదని. బాగా తిప్పుకోవాలండి. ఇది చూస్తున్నారు కదా, చక్కెర వేయడం వల్ల తిప్పుతూ ఉండాలి, మనకి చాలా టేస్ట్ అయితే వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే తిప్పడం ఎక్కువసేపే తిప్పాను, ఎందుకంటే అలా ఒక జారుగా ఉండాలండి. మనం తిప్పి కొలిది అలా జారు అవి టేస్ట్ వస్తుందండి. అలా తిప్పకుండా ఉన్నామంటేనండి మనకి టేస్ట్ రాదు. అండ్ అలా మధ్య మధ్యలో ఉండల కింద ఉండిపోతూ ఉంటుందండి, తిప్పుతూ ఉండాలి. సో ఇంకొకటి ఏంటంటేనండి, నేను చూస్తున్నారు కదా, లైట్గా మన కార్న్ఫ్లోర్ ఉంది కదా, అది ఒక గిన్నెలో వేసుకునండి. ఒక వెడల్పు ఉన్న దాకలో వేసాను, సేవండి దాకలోనండి. అలా వేసి దాంట్లో ఇది అంతా కూడా వేసేసానండి. ఇప్పుడు కలిపిందంతా కూడా వేసేసాను. అండ్ ఒకసారి అట్ల పెనం మీద పెట్టాను. అట్ల మీద అట్ల పెనం అన్నది ఫాస్ట్గా అవ్వడానికి లేదండి. సో అందుకని నేను అట్ల పెనం తీసేసాను. తర్వాత చూస్తున్నారు కదా, ఇలా సేవండి దాంట్లో వేసుకోవాలి, అడుగున మట్టుకు ఇలా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కుక్కర్లో పెట్టాను నేను. కుక్కర్లో పెట్టడం వల్ల కేక్ అన్న చూసారా చాలా బాగుంది. అంటుకుందో లేదని మనం చూస్తే తెలిసిపోద్దండి మనకి అంటుకుంటలేదని. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను కుక్కర్లో పెట్టానండి. కుక్కర్లో పెట్టి వాటర్ వేసి విజిల్ పెట్టకుండా ఉంచానండి.